పితామహ పత్రిజీ గారికి, ఆత్మస్వరూపులైన మీ అందరికీ, మరియు అమ్మ పక్కన కూర్చునే అదృష్టం మామూలు మాట కాదు, జక్కారావు గారు, పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. 2012లో అనుకుంటాను అమెరికా వెళ్ళాను పత్రి సార్తో. అప్పుడు రాఘవరావు గారు, అమ్మ పద్మ అమ్మ కలిసినారు. తర్వాత 2016లో నేను భీమవరం వెళ్తూ వెళ్తూ సాయంత్రం 8 గంటలకి విజయవాడ చేరుకున్నాను. ఆకలేస్తుంది, హోటల్కి వెళ్ళి భోజనం చేద్దాం అనుకున్నప్పుడు జ్ఞాపకం వచ్చింది రాఘవ్ గారి ఇల్లు. ఇంటికి వెళ్ళాము. చాలాసేపు మాట్లాడిన తర్వాత మీరు భోంచేస్తున్నారు అని చెప్పారు. అమ్మ అన్నప్రసాదం ఆ రోజు మొట్టమొదటిసారి తిన్నాను, అది నా అదృష్టం. తర్వాత భీమవరం వెళ్ళి అక్కడ క్లాసెస్ అటెండ్ అయ్యి వచ్చాను. Thank you అమ్మ. ఆనంద్ గారు చెప్పినట్టు నా పేరు చంద్రశేఖర్ రెడ్డి. తెలంగాణలోని కరీంనగర్ జిల్లా ఒక చిన్న మామూలు కుగ్రామం, వెరీ స్మాల్ విలేజ్. అక్కడి నుంచి 1989లో నేను షోలాపూర్ వెళ్ళాను వ్యాపార రీత్యా. వారు చెప్పినట్టు నిజంగానే గన్స్ తయారు చేస్తాం, 9mm pistol, rifle weapons, ఈ అగ్ని, త్రిశూల్ అట్లాంటి వాటికి అన్నింటికి మా యొక్క కంపోనెంట్స్ ఆర్మీకి, పోలీస్కు వెళ్తూ ఉంటాయి అన్నట్టు. 1993లో నేను SSY చేశాను. ధ్యానం తెలుసు, ఆసనాలు తెలుసు, అన్నీ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ వ్యాపార ఒత్తిడి వలన నాకు 2002లో షుగర్ వచ్చింది అన్నట్టు. ఇవన్నీ చేస్తూ ప్రాణాయామం, ఆసనాలు, మెడిటేషన్ చేస్తూ కూడా ఇది వచ్చింది. అప్పుడే 1993లోనే నేను పూర్తి శాకాహారిగా మారిపోయాను. 2002లో పత్రిగారు మొట్టమొదటిసారి షోలాపూర్ వచ్చినప్పుడు ఆయన క్లాస్ అరేంజ్ చేయమని నాకు మెసేజ్ వచ్చింది అన్నట్టు. ఆల్రెడీ ధ్యానం చేస్తున్నాము, SSYలో 15 minutes, AMC తర్వాత 45 నిమిషాలు చేసే కెపాసిటీ వచ్చేసింది. మళ్ళీ ఇంకా కొత్తగా నేర్చుకునే ధ్యానం ఏముంది, ఈయన ఏదో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు, ఇంకేం చెప్తారు అనుకున్నాం. అది నిర్లక్ష్యంగానే పెద్ద ఇంట్రెస్ట్ లేకుండే క్లాస్ అరేంజ్ చేసినాను. మొట్టమొదటి మా క్లాస్లో సారు చెప్పిన మాట, అక్కడ చుట్టుపక్కల అన్ని పోస్టర్స్ పెట్టినారు, ప్రతి దాంట్లో శివుడికి థర్డ్ అయి ఉంది అన్నట్టు చెప్పింది అదే అన్నట్టు. మీరు 40 రోజులకిన క్రమం తప్పకుండా ధ్యానం చేస్తే మీ మూడో కన్ను తెరుస్తుంది, తెలుసుకోగలుగుతారు అని. ఇన్ని రోజుల నుంచి 1993 నుంచి 2002 అంటే దాదాపు 9 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఈ 40 రోజులు పెద్ద లెక్కన అన్నట్టు తీవ్రంగా రోజు 3-4 గంటలు 3-4 గంటలు ధ్యానం చేస్తే 25-26 రోజుల తర్వాత నా మూడో కన్ను నిజంగానే యాక్టివేట్ అయింది, బాడీలోంచి బయటకు వచ్చాను.
అప్పటి నుంచి థర్డ్ I use start అయినాయి. ఇంకా తీవ్రంగా సాధన చేస్తూ 2004లోనే నేను పిరమిడ్ మెడిటేషన్ సెంటర్ ఓపెన్ చేసాను, లక్ష్మీనారాయణ పిరమిడ్ సెంటర్ అని. అక్కడ నుంచి స్టూడెంట్స్ అందరు రావడము, పక్కనే మెడికల్ కాలేజీ ఉంది, మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్, డాక్టర్స్ వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఢిల్లీలో ఉన్న డాక్టర్ సౌరభ్, డాక్టర్ పీయూష్ అక్కడి స్టూడెంట్సే, they are from Solapur products. ఇలా చేస్తూ చేస్తూ విపరీతమైన కార్యక్రమాలు చేసినాను. ఒక్కొక్కసారి క్లాస్ పెడితే 1000 మంది వచ్చేది ప్రతిసారి వస్తుందంటే. 2010లోనే ధ్యాన మహాయజ్ఞం చేసినాం మూడు రోజులది. మొన్న పోయిన జూలై 27, 28, 29 3 డేస్ అక్కల్కోట్లో ధ్యాన మహాయజ్ఞం జరిపినాము. ఎన్నో కార్యక్రమాలు జరుపుతున్నాము. ఇక్కడ నుంచి చాలామంది మా ఇంటికి రాని మాస్టర్ లేరు, ఒక రాఘవరావు మేడం తప్పితే. మళ్ళీ ఇప్పుడు సోలాపూర్లో పిరమిడ్ కట్టుకున్నాం, 40 by 40, చాలా అద్భుతంగా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో హాల్ ఉంటుంది, దాంట్లో అన్ని భోజనాలు, వసతులు, లైబ్రరీ ఉంది, పైన పిరమిడ్ ఉంది. ఇక్కడ నుంచి సోలాపూర్ అనేది ఒక స్పిరిచువల్ హబ్. చుట్టుపక్కల అన్ని దేవాలయాలే, తుల్జాపూర్, అక్కల్కోట్ స్వామీజీ, పాండురంగ విఠల్ పండరిపూర్లో, కొల్లాపూర్ మహాలక్ష్మి, ఇంకా తిన్నగా వెళ్తే షిరిడి సాయిబాబా, ముందుకెళ్తే ఇవన్నీ ఉన్నాయి. మీరందరూ ఎప్పుడు సోలాపూర్ వచ్చినా మీ అందరికీ వసతి, అన్నప్రసాదాలు అన్నీ అరేంజ్ చేయబడతాయి. తప్పకుండా రండి. తర్వాత ఇప్పుడు ఫిబ్రవరిలో గజానన్ మహారాజ్ అని సేగాంలో మళ్ళీ 3 రోజుల ప్రోగ్రాం నిర్ణయించబడింది. ఢిల్లీలో రిషికేష్ ప్రోగ్రాం అప్పుడే స్వర్ణమాల మేడం గారు డిసైడ్ చేసినారు, డేట్లు ఇచ్చినారు, 26, 27, 28. నిన్న రామరాజు గారు వెళ్ళారు అక్కడ, వాళ్ళు అవన్నీ ఫైనల్ అయిపోయినాయి. నేను సాయంత్రం ఫోన్ చేసినారు. అందుకే మీ అందరికీ అక్కడికి ఆహ్వానిస్తున్నాను, దయచేసి తప్పకుండా రండి. నవనాథ్ గారు పోయినసారి తప్పించుకున్నారు మీరు, ఈసారి మాత్రం తప్పకుండా రావాలి. ఆనంద్ గారు, ధ్యానాంధ్రప్రదేశ్ ధ్యాన జగత్తు అని తెలుగులో ఇప్పుడు మ్యాగజైన్ ఎలా వస్తుందో పత్రి గారు చెప్పారు. అసలు పత్రిసారి ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. చంద్రశేఖర్ నాకు సెంటర్ కావాలి అన్నారు, ఓకే సార్. పిరమిడ్ కావాలన్నారు, ఓకే సార్. తర్వాత స్టూడియో కావాలన్నారు, ఓకే సార్. అన్నీ టైం టు టైం వస్తూనే ఉంటాయి. జేబులో ఒక డబ్బు లేకున్నా కానీ అవి నాకు తెలుసు ఎట్లాగో రావాలో అట్లా వస్తుంటాయి అని. అలాగే ఢిల్లీలో పల్లవి మేడం అని ఉంటారు, కృష్ణ గారి వైపు, మీ అందరికి తెలిసి ఉంటుంది. ఆమె బుక్ ఏదో ట్రాన్స్లేట్ చేయమని సార్ ఇచ్చారంట. ఇస్తే ఆ బుక్ పక్కకు పెట్టేసి ఈ మ్యాగజైన్ చూస్తూ ఉంది. ఏం చేస్తున్నారు మేడం అని అంటే, సార్ ఇది తయారీ, నేను దీన్ని నడపాలనే ఆలోచనలో ఉన్నాను. అది నీ పని కాదు, చంద్రశేఖర్ది. నాకు ఎప్పుడు డైరెక్ట్గా చెప్పలేదు ఈ పత్రికను నడపాలా బాబు అని. వెంటనే నాకు ఆలోచన వచ్చింది, నాకు సారు ఒక రోజు కూడా చెప్పలేదు ఈ మ్యాగజైన్ నడపాలని, నేనేమో తెలుగు అని మరాఠీ మ్యాగజైను ఎలా చేయాలని ధ్యానంలో కూర్చున్నాను. సార్ ఇది నాతోని అయ్యే పనేనా, మరాఠీ రాని వాడిని మరాఠీలో మ్యాగజైన్ నడపడం అంటే మామూలు మాట కాదు, అయినా కంటిన్యూ చేయగలనా అని.
ధ్యానంలో కూర్చుంటే వెనకాల 35 mm స్క్రీన్ అంతా కనిపించింది, దాంట్లో పత్రి సార్ కనిపిస్తున్నారు. నువ్వైతే స్టార్ట్ అయ్యావా బాబు, 2 సంవత్సరాలు నడిపియ్యు, అదే నడుస్తుంది అన్నారు. అంతే, సింపుల్, ఒకటే మెసేజ్తో ఇమ్మీడియట్ స్టార్ట్ చేసినాము. ఆఫీస్ పెట్టుకున్నాము, టీమ్ సెలెక్ట్ చేసుకున్నాను, ఎడిటర్ ఎవరైతే బాగుంటుంది, దీన్ని డిటిపి, ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని ఎవ్రీ మంత్ కాన్స్టెంట్గా వస్తూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంది అన్నట్టు. ఒక తెలుగువాడు మరాఠీలో మ్యాగజైన్ నడపడం చాలా హ్యాపీగా ఉంది అన్నట్టు. ఏదన్నా చేయగలమని ఒక నమ్మకం మనకు ఉంటుంది అట్లా. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులు ఆనంద్ గారు, నవకాంత్ గారు, ముఖ్యంగా టీంకు. తర్వాత నిజంగా చెప్పాలంటే ఇట్లాంటి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం చాలా రిస్క్తో కూడుకున్న పని. రజత్య మేడం గారు, ప్రియాంక మేడం గారు, వాళ్ళ శ్రమ నాకు తెలుసు. మేము చేసినాము, 3 నెలలు కష్టపడితే ఒక ప్రోగ్రాం చేయగలిగినాం అన్నట్టు. దీని వెనకాల behind the dais. Thank you sir.